జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 63వ సర్గ. దశరథుడు రామలక్ష్మణులను తలచుకొని పరితపించుచుండగా తాను వనరించిన పాపకార్యము గుర్తునకు వచ్చెను. రాముడు అడవికి వెడలిన 6వ రోజు రాత్రి మధ్యకాలమున తాను చేసిన పాపకార్యమును కౌసల్యకు ఇట్లు చెప్పదొడంగెను. ఓ కళ్యాణి, ఒక పని చేయు మనుజుడు తాను చేయు పని శుభమైన శుభఫలమును అశుభమైన అశుభఫలమును పొందును. కర్మల యొక్క ఫలమును ఆలోచింపక ఆయా కర్మలను చేయువాడు మూఢుడు అని చెప్పబడును. మామిడి పువ్వు చిన్నది గనుక చిన్న కాయలే కాయును, మోదుగ పువ్వు పెద్దది గనుక అది పెద్ద కాయలు కాయును అని తలచి మామిడి చెట్టును నరకి మోదుగ చెట్టుకు నీరు పోయువాడు పండ్లు వచ్చు నాటికి తాను ఆశించిన ఫలముగానక దుఃఖించును. బుద్ధిహీనుడనగు నేను రాముని అభిషేకింపక కైకేయికి ప్రీతి కలిగించి మామిడి చెట్టును నరకి మోదుగ చెట్టుకు నీరు పోసి పెంచిన వానితో సమానుడనైతిని. ఇప్పుడు ఫలించు కాలమున రాముని ఎడబాసి ఆ దుఃఖమును అనుభవించుచున్నాను. ఓ దేవి, యువరాజుగా ఉన్నప్పుడు శబ్దవేది అను విద్యను నేర్చిన వాడనై వేటాడుటకై అరణ్యమునకేగితిని. ఆ రాత్రి సరయూ నదీ తీరమున నదిలో నీరు త్రాగుటకై వచ్చు జంతువును వేటాడ నిశ్చయించుకొంటిని. ఆ గాఢాంధకారమున ఏనుగు ఘీంకార శబ్దము వలె ఉన్న నీటిలో కడవ ముంచునప్పుడు వచ్చు శబ్దమును వింటిని. ఏనుగు అను భ్రమతో బాణమును శబ్దము వచ్చు వైపునకు వదలితిని. అప్పుడు వనవాసి ఒకడు హాహాకారములతో నీటిలో పడిన శబ్దము వినపడెను. ఇంతలో మనుష్యుని మాటలు ఇట్లు వినపడెను. మనోవాక్కాయ కర్మల పరహింస చేయకండా ఋషినై అడవిలో లభించు కందమూల ఫలములతో జీవించు నన్ను ఎవరు చంపగోరుచున్నారు? నేను అతనికి ఏమి అపకారము చేసి తిని? నన్ను కొట్టినవాడు ఒకే బాణముతో మువ్వురను చంపినట్లు అయినది. నా జీవితము నశించును అను భయము నన్ను బాధించుటలేదు. నేను చనిపోయినచో నా తల్లిదండ్రులు ఎట్లు జీవించగలరు అని బాధతో పలుకుచున్న మాటలు విని నా చేతి నుండి ధనుర్బాణములు నేలపై పడినవి. వెంటనే ఆ ధ్వని వచ్చు తావునకు వెళ్ళి తిని. దుమ్ము నెత్తురు శరీరమునకు అంటుకొని బాణము దెబ్బచే బాధపడుచున్న తాపసకుమారుని జూచి తిని. ఆతడు నన్ను జూచి తన తేజముతో నన్ను తగులబెట్టగోరు వాని వలె కఠినముగా నాతో ఇట్లు పలికెను. ఓయి, నీవు నన్ను ఒకే బాణముచే మర్మస్థానమున గొట్టితివి. నీ వలన నేనేగాక గ్రుడ్డివారు అగు నా తల్లిదండ్రులు చంపబడుదురు. నా తల్లిదండ్రులు దుర్బలులు, ముదుసలులు, గ్రుడ్డివారు. దప్పికగొని నా రాకకై ఎదురు చూచుచు ఎంతోసేపటి నుండి దప్పికను సహించుచుందురు. నా పరిస్థితి వారికి తెలియదు కదా. ఓ రాజా, నీవే శీఘ్రముగా నా తండ్రి కడకేగి ఈ విషయమును తెలుపుము. ఇదియే నా తండ్రి ఆశ్రమమునకు వెళ్ళు మార్గము. నా శరీరము నుండి బాణమును తీసివైచి నా బాధను తొలగింపుము అని పలికెను.
బాణమును తీసినచో బ్రతుకజాలడని తలంచుచు దుఃఖించుచున్న నన్ను చూచిన అతడు, రాజా, నీవు బాణమును నా శరీరము నుండి తీసిన వెంటనే నేను మరణించిన నీకు బ్రహ్మహత్యా పాతకము వచ్చును అను శంకను వీడుము. నేను ద్విజుడను కాను. నేనొక శూద్ర స్త్రీకి వైశ్యుని వలన పుట్టినవాడను అని పలుకుతూ బాధతో దొర్లుచున్న అతని శరీరము నుండి బాణమును లాగి వైచితిని. ఆ తపోధనుడు బెదురుచూ నన్ను చూచుచూ ప్రాణములు విడచెను. ఆ దృశ్యమును చూచి ఎంతయో విలపించితిని. జై శ్రీరామ్. 63వ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.